ఈ రోజు నుంచే తెలంగాణలో 3 రోజుల పాటు మద్యం దుకాణాలు బంద్. ఈ రోజు నుంచే తెలంగాణలో మనకి 3 రోజుల పాటు మద్యం దుకాణాలు అయితే బంద్ అనమాట. మనం చూసుకుంటే 25, 26, 27, 25, 26, 27 3 రోజుల పాటు మద్యం దుకాణాలు బంద్. ఎమ్మెల్సీ ఎన్నికల దృష్ట్యా ఈ నెల 25 సాయంత్రం నుంచి 27న ఎన్నికలు పూర్తయ్యే వరకు కూడా, మార్చి 3న కౌంటింగ్ పూర్తయ్యే వరకు కూడా మద్యం దుకాణాలు బంద్ చేస్తున్నట్లు జిల్లాలకు సంబంధించి తెలియచేయడం అయితే జరిగిందనమాట. మంగళవారం సాయంత్రం 4 గంటల నుంచి గురువారం సాయంత్రం 4 గంటల వరకు, మార్చి 3న కౌంటింగ్ పూర్తయ్యే వరకు వైన్స్, బార్లు, కళ్ళు దుకాణాలు, స్టార్ హోటల్స్లోని బార్లు, అక్కడ ఐఎంఎల్ డిపో ఇలాగ అన్నీ కూడా మొత్తం మూసివేయడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట జిల్లాల వారీగాన. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఎమ్మెల్సీ ఎన్నికల పుణ్యమాని మందుబాబులకైతే షాక్ అయితే తగిలింది. ఎందుకంటే మనకి ఈరోజు సాయంత్రం నుంచి మళ్ళీ 27 సాయంత్రం వరకు కూడా మొత్తం మద్యం దుకాణాలు అయితే మందు అయితే చేస్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అనమాట. ప్రభుత్వం అయితే ఇప్పుడే ప్రకటించడం జరిగింది. సో ఎవరైతే ఉంటారో మందుబాబులు వారైతే తెచ్చుకునే వాళ్ళైతే ముందే తెచ్చేసుకోండి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.